శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం పన్నెండవ రోజు వ్రత విధానము, వ్రత కథ గురించి తెలుసుకుందాం. దానము, పూజ, అనుష్ఠానాది సర్వ కార్యక్రమాల గురించి. కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి అని అంటారు. అది క్షీరాబ్ది ద్వాదశి అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. అలాగే ఈరోజు పన్నెండవ రోజు ద్వాదశి కార్తీక మాసం. స్నాన విధానం రోజు మనం చెప్పుకున్నట్టుగానే తెల్లవారుజామునే లేచి నదీ స్నానాది ప్రయత్నపూర్వకంగా, అన్యథ ఒక బకెట్లో నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షంతలు కలుపుకుని గంగా దేవుని స్మరించుకుని స్నానం చేయాలి. చాలా విశేషమైంది. ఒక తులసీ దళం కూడా ఆ నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయడం చాలా విశేషం అన్నమాట. అలాగే ఈరోజు దానం గురించి చెప్తూ, పూర్వకాలంలో ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు Salagrama Daanam లేక తులసీదళ దానం చేసేవారు. ఆ తర్వాత నర్మదా బాణం అనే పేరుతో ఉండే బాణలింగాన్ని, అంటే శివలింగం లాంటిది, స్ఫటిక లింగం కాకుండా నర్మద బాణము అని అంటారనమాట. లింగాకారంలో ఉంటుంది. దాన్ని శివాలయంలో కానీ శివభక్తులకి కానీ దానం చేయడం ఆచరణగా ఉండేది. అదే ఈరోజు కూడా విశేషంగా ఏంటంటే సాయంత్రం వేళ కానీ, ఒకవేళ కుదరని పక్షంలో ఉదయం పూటనే స్నానం చేసి ఈశ్వరారాధన చేసుకుని తులసీ దళంతో కలిసిన శాలిగ్రామాన్ని ఏదైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం చాలా విశేషం అన్నమాట. బిల్వదళంతో కలిసిన నర్మద బాణాన్ని దానం ఇచ్చిన చాలా విశేషం. అలాగే ఈరోజు విశేషంగా ఈ సాలగ్రామ దానాన్ని కానీ నర్మదా బాణ దానాన్ని కానీ చేస్తే ఆ దానం చేసిన వాడు కోటీశ్వరుడవుతాడు, శుభ ఫలితాలను పొందుతాడు అని అంటారు. అలాగే స్త్రీలు ఈ దానం చేస్తే వారికి వైధవ్యం ఉండదు అని. అలాగే పురుషుడు ఈ దానం చేస్తే ఆ పురుషుడికి విషురత్వం ఉండదు అని అంటారు. విషురత్వము అంటే భర్త లేని స్త్రీని ఎలా విధవ వైధవ్యము అని అంటారో, అలాగే పురుషుడికి స్త్రీ లేని పురుషుడికి, భార్య లేని పురుషుడిని విషురత్వడు విషురత్వము అని అంటారనమాట. భార్య లేకపోవడం అనే ఒక దౌర్భాగ్య స్థితి, దాన్ని అటువంటి దోషము వాడికి రాదు అని అంటారు. అలాగే కుటుంబంతో పరిపూర్ణమైన సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉండటానికి తులసీదళ సమేతంగా సాలగ్రామ దానం చేయడం కానీ, బిల్వత బిల్వదళ సమేతంగా నర్మద దానం చేయడం కానీ విశేషమైందన్నమాట. ఎటువంటి వ్యాధులున్నా ఈ సాలగ్రామం నీళ్లు, సాలగ్రామానికి అభిషేకించిన నీళ్లు తీర్థంగా స్వీకరిస్తే ఎటువంటి దోషమైనా సరే, ఎటువంటి రోగమైనా సరే తొలగిపోతుంది. అలాగే ఈరోజు వీటితో పాటు స్వయంపాక దానం చాలా విశేషం. దాంతో ఉసిరికాయ కూడా దానం ఇవ్వాలి, అది చాలా విశేషమైందనమాట. ఈరోజు ఉపవాసం కూడా రోజువారే ఉన్నా విశేషంగా ఏకాదశి ఉపవాసం చేసిన వారు ఈరోజు ఉపవాస పూర్తి కావాలి కాబట్టి ఏకాదశి వ్రతం పూర్తి అయిన వెంటనే స్వయంపాక దానం ఇచ్చి బ్రాహ్మణుడికి తను కూడా నారాయణ స్మరణ చేసి భుజించాలి. లేదు నిత్య ఉపవాసంలో ఉన్నవారైతే నక్తంలాగా సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోంచేయచ్చు. అలాగే ఈరోజు పూజా విధానం గురించి చెప్తూ విభూతిని కానీ ఊర్ధ్వపుండ్రములను కానీ ధరించి స్నానానంతరం శివాలయానికి వెళ్ళి భస్మముతో శివుణ్ణి అభిషేకించి అభిషేకించడం చాలా విశేషం. విష్ణు భక్తులై విష్ణు ఆలయం దగ్గర ఉంటే కనుక విష్ణు ఆలయానికి వెళ్ళి తులసి మాలతో ఆవు నేతితో దీపం వెలిగించి తులసి మాలతో స్వామిని అలంకరించి తులసి దళంతో పూజించి స్వామివారికి అష్టోత్తర శతనామావళి అర్చన చేయించుకుని విష్ణుమూర్తికి పక్కనే లక్ష్మీ అమ్మవారికి కూడా తులసి దళంతో అర్చన చేయించడం చాలా విశేషం. ద్వాదశి నాడు తప్పక హరినామస్మరణ కానీ హరనామస్మరణ కానీ చేయాలి. ద్వాదశి నాడు రాత్రి తొమ్మిది గంటల లోపు నిద్రపోకూడదు. ఎందుకంటే ద్వాదశి ఘడియలు దాటకుండానే ఏదో ఒక ఆహారం స్వీకరించాలి కాబట్టి స్వీకరించిన తర్వాత నిద్ర అనేది సహజం అవుతుంది కాబట్టి శారీరక తత్వానుసారం. కానీ వ్రతంలో ఉన్నారు కాబట్టి వ్రతభంగం కాకుండా ఉండడానికి ఆరోగ్యంగా ఉన్నవారు నిద్రపోవడానికి ప్రయత్నించకుండా ఉండడం మంచిది. అలాగే ఈరోజు ఒక్క తులసి దళమైన ఆహారంగా తీసుకోవాలి. స్వామివారికి ప్రసాదం, స్వామివారికి అర్చన చేసిన తులసి దళాలతో అర్చన చేస్తారు కదా, ఆ తులసి దళాల నుంచి ఒక్క తులసి దళాన్నైనా ప్రసాదంగా తీసుకుని దాన్ని నీటితో పాటు లేదా తీర్థంతో పాటు పుచ్చుకోవాలన్నమాట. అలాగే ఈరోజు గురువు గారిన గురువుగారిగా ఎవరినైతే భావిస్తారో వారిని లక్ష్మీనారాయణ స్వరూపంగా స్మరించి ప్రార్థన చేసి ఆయన ఆశీర్వచనం పొందాలి. ఎందుకంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణ రూపంగాను, కార్తీక పౌర్ణమి నాడు పార్వతీ పరమేశ్వర రూపంగాను, అలాగే పంచమి కృష్ణ పంచమి నాడు సరస్వతి బ్రహ్మ రూపంగాను గురుతత్వం ఉంటుందన్నమాట. అందుకని గురువుగారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం చాలా విశేషం.
అలాగే ఈ కార్తీక మాసం పన్నెండవ రోజు యొక్క వైశిష్ట్యం గురించి ఆ కథ, వ్రత కథను వివరిద్దాం, వివరించుకుందాం. పూర్వము శంఖచూడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. గోలోకంలో సుధాముడు అని పేరు గల మిత్రుడు శ్రీకృష్ణుడికి ఉండేవాడు. శ్రీకృష్ణుడి యొక్క అనుచరుల్లో ఒకడు సుధాముడు అని అన్నమాట. సుధాముడని ఉండేవాడు. అతడు అతడు ఈ సమయంలో పూర్వకాలంలో శంఖచూడు అనే రాక్షస రూపంలో జన్మించాడనమాట. జన్మించిందైతే మానవ రూపమే, కానీ రాక్షసత్వం పొందడం వల్ల రాక్షస రూపము చెందింది. అలాగే రాధాదేవి శాపం వల్ల ఈ శా ఈ రాక్షస రూపం సుధాముడికి వచ్చింది. అలాగే రాధాదేవిలోని ఒక అంశ తులసి అనే పేరుతో భూలోకంలో స్త్రీగా పుట్టి ఈ శంఖచూడుడికి భార్యగా అయ్యింది. ఇదంతా కృష్ణలీలలో ఒక లీల అన్నమాట. ఈ శంఖచూడు తన భార్య తులసి పతివ్రతగా ఉన్నంత వరకు మరణం పొందకుండా వరం పొంది ఉన్నాడు. దాంతో శంఖచూడు విజృంభించి లోకా లోకాన్ని ఆక్రమింపసాగాడు. శివుడు అతనితో ఘోర యుద్ధం చేశాడు. కానీ ఎంత ప్రయత్నించినా సంహరింపలేకపోతున్నాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి పరమేశ్వరుడితో ఇలా అంటాడు, ఈ శంఖచూడు గొప్ప వ్ర వరం పొంది ఉన్నాడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి. తులసి అయిన తన భార్య అయిన తులసి పతివ్రతాభంగం ఎప్పటి వరకు కాదో అప్పటి వరకు నాకు మరణం ఉండకూడదు అని సంకల్పం అని వరం పొంది ఉన్నాడు. అందువల్ల తులసి యొక్క పాతివ్రత్యం భంగం అయితే కనుక వీడికి మరణం సంభవిస్తుంది, లేకపోతే వీడు మరణించడం అసాధ్యము. దానివల్ల లోకకంటకుడై లోకాన్ని మరీ అధర్మ పాలు చేస్తూ ఉంటాడు అని చెప్పేసి ఈశ్వరుడికి విష్ణుమూర్తి ఈ విషయాన్ని వివరించి స్వయం శంఖచూడి రూపంలో విష్ణుమూర్తే తులసి దగ్గరికి వెళ్తాడనమాట. తులసీదేవి విష్ణు శంఖచూడుని అనుకుని విష్ణుమూర్తిని కౌగిలించుకునేసరికి వ్రతభంగం అవడంతో అక్కడ ఈశ్వరుడితో యుద్ధం చేస్తున్న శంఖచూడు మరణిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న తులసి ఆగ్రహానికి లోనై పరమాత్ముడు అయిన నీవే ఇలా చేస్తావా అని విష్ణుమూర్తి మీద కోపంతో, నీవు పరమాత్మువి అనుకున్నాను, నీవు హృదయ నీకు హృదయం లేదు, పాషాణ హృదయుడివి. నా భర్తని చంపడానికి నా భర్త రూపంలో వచ్చి నా వ్రతభంగం చేసావు, కాబట్టి నువ్వు రాయివైపో అని పాషాణమైపో అని శపించింది. అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వి, తులసి, ఇదంతా నా లీలలో ఒక లీల.
నీవు పూర్వజన్మలో రాధలో ఒక భాగంగా పుట్టితివి. శంఖచూడు నాలో ఉన్న అంశ సుధాముడు. రాధాదేవి మాట వినకుండా శాపవశాత్తు ఇలా పుట్టారు. ఆ శాపం తీరటానికి నేను నీ దగ్గరికి వచ్చాను. కానీ లోకోపకారం కోసమే నీవు శాపం పెట్టావు. అది ఎలా ఉపకారం అవుతుందో చెప్తాను విను. ఈరోజు నువ్వు నన్ను శపించిన రోజు కార్తీక మాసం శుక్లపక్షం ద్వాదశి తిథి. ఈనాడు నీ శరీరాన్ని నీవు భూలోకంలో విడిచిపెట్టి గండకి అనే నది రూపంలో ప్రవహిస్తావు. ఆ నదిలో నేను నీ దగ్గరికి వచ్చి నీతో సాంగత్యం చేసిన ఈ శరీరం విడిచిపెడతాను. ఈ శరీరం సాలగ్రామం పేరుతో శిలగా మారుతుంది. నీవు నదిగా మారింది, నేను సాలగ్రామంగా మారింది కూడా కార్తీక మాసం ద్వాదశి నాడే. అందుకే దీన్ని క్షీరాబ్ది ద్వాదశిగా అభివర్ణిస్తారు. ఈ ద్వాదశి తిథికి విశిష్టత ఏర్పడుతుంది. అలాగే తులసి, నీవు రాధ అంశగా ఇప్పుడు తులసి రూపంలో వచ్చావు. నీ శిరోజాలములు ఏవైతే ఉన్నాయో అంటే వెంట్రుకలు, పతివ్రత లక్షణంలో ఏంటంటే దీక్షలో ఉంటారు కాబట్టి తల పూర్తిగా జటాజూటములతో నిండిపోయి ఉంటుందన్నమాట. జటాజూటములు ఉన్నప్పుడు తెలుపు, ఎరుపు, పసుపు అలా రకరకాల రంగులలో శిరోజాలాలు మారిపోతాయి. అలా ఈవిడికి కూడా రకరకాల రంగులతో శిరోజాలాలు ఉన్నాయి. దాన్నే ఈశ్వరుడు మహావిష్ణువు ఈవిడికి చెప్పిన మార్గదర్శకంలో నీ తల వెంట్రుకలలోంచి కొన్ని భాగములు అమలకము అనగా ఉసిరి మొక్కగాను, మరికొన్ని భాగములు కృష్ణ తులసిగాను, మరికొన్ని భాగములు రామ తులసిగాను, అలాగే మరికొన్ని భాగములు శ్వేత తులసిగాను అభివర్ణించి జన్మించి వృక్ష రూపంలో నా సేవకై ఉపయోగపడతాయి అని తులసీదేవికి వరం ఇచ్చాడనమాట. ఇదంతా కార్తీక మాసం శుక్లపక్షంలో ద్వాదశి రోజు జరిగింది. ఈ రోజు వినవలసిన ఒక అద్భుతమైన గాథ ఉంది. ఈ రోజున ఈ కథ విన్న వాళ్ళు విష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రులవుతారు. విష్ణువు వాళ్ళని తన దగ్గరకు తీసుకుంటారు అని జనక మహారాజుకి వశిష్ఠుల వారు చెప్తూ ఈరోజు వినవలసిన కథ గురించి కూడా చెప్తున్నారన్నమాట. ఇప్పటి వరకు విన్నది ద్వాదశి అనేది ఎందుకు, ఈ ద్వాదశి నాడు తులసి ఆవిర్భావం ఎలా జరిగింది, తులసి అనే రాధ యొక్క అంశానికి ఎటువంటి శాపములు వచ్చాయి, ఆ శాప విమోచనం ఎలా జరిగింది, సుధాముడి యొక్క శాపం ఎలా విమోచనం జరిగి సుధాముడికి మోక్షం ఎలా ప్రసాదింపబడింది అనేదాన్ని తులసి అనే వృక్షం యొక్క చెట్టు యొక్క ఆవిర్భావము, తులసీ దళం యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అనేది వివరించారు వశిష్ఠుల వారు జనక మహారాజుకి. అది దాంతోపాటు ఈరోజు వినవలసిన కథగా కార్తీక మాస వ్రత కథ.
చాలా కాలం క్రితం గోదావరి తీరంలో ఒక పండితుడుండేవాడు. దురదృష్టవశాత్తు అతనికి దారిద్ర్యం పట్టుకుంది. తిండి లేక అల్లాడిపోయాడు. ఒకసారి కుటుంబ పోషణానికై ఏం చేయాలో అర్థం కాక ఆ ఊర్లో వడ్డీ వ్యాపారి చేసే ఒక కుర్రాడి దగ్గరికి, ఎక్కువ వడ్డీ లాగే పాపాత్ముడతడు, తన దగ్గరికి వెళ్ళి డబ్బు తీసుకున్నాడు. వడ్డీ ఎక్కువ అయిపోవటం వల్ల అప్పు తీర్చలేకపోయాడు. ఒకరోజు ఆ వడ్డీ వ్యాపారి వచ్చి అప్పు తీరుస్తావా లేదా అని గొడవ పెట్టసాగాడు. స్వామి, నేను తీర్చలేను, నాకు చాలా దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను, అందువల్ల వడ్డీ ఇవ్వలేను, కానీ అసలు మాత్రం ఇస్తాను, దయచేసి తీసుకోండి అని అన్నాడు. ఆ వ్యాపారి కోపంతో కర్రతో ఆ పండితుణ్ణి నెత్తిమీద కొట్టాడు. కొట్టిన క్షణమే క్షణికోద్రేకంతో కొట్టేసరికి చాలా పెద్ద దెబ్బ తగిలి ఆ పండితుడు అక్కడక్కడే చనిపోయాడనమాట. ఏకాదశి తిథి నాడు పండితుణ్ణి చంపాడు ఆ వ్యాపారి. చంపిన తర్వాత ఆ వ్యాపారికి భయం కలిగింది. డబ్బు కోసం అనవసరంగా కర్రతో బుర్ర మీద కొట్టాను, ఒక్క దెబ్బతో చనిపోయాడు, ఇది రాజుగారికి తెలిస్తే ప్రమాదం అనుకుని రహస్యంగా పారిపోయాడు. ఎవరికీ తెలియకపోయినా ఒకరు మాత్రం చూస్తూనే ఉంటారు. ఆయనే యమధర్మరాజు. ఎటువంటి పాపాన్నైనా లెక్కలో వేస్తూనే ఉంటాడు. అలాగా ఆ వడ్డీ వ్యాపారి చివరికి అవసాన దశలో చనిపోగా బ్రహ్మహత్యా పాపంతో పాటు యమలోకానికి వెళ్ళాడు. యముడు, మహాపాపం చేశావు, ఎక్కువ వడ్డీ వ్యాపారం చేసి వడ్డీ మీద వడ్డీలు లాగి ప్రజల మానాలు ప్రాణాలు అపహరించావు, రక్తం పీల్చావు, దానికి తగినట్లుగా శిక్షలు అనుభవించు అని క్రూర కఠోర నరక బాధలకి గురి చేశాడు. వ్యాపారి చేసిన పాపాలకి నరక బాధలు అనుభవించాడు. ఆ తర్వాత భూలోకంలో కొంతకాలానికి ఎన్నో జన్మలు ఎత్తి చివరికి ఒక కోటీశ్వరుడి ఇంట్లో పుట్టాడు. కోటీశ్వరుడి ఇంట్లో పుట్టి కూడా పూర్వకర్మ వల్ల మొత్తం శరీరంలో రోగాలు వచ్చాయి. బ్రహ్మహత్యా పాతకం అది ఎప్పుడూ వదలదనమాట. చాలా యుగాల తరబడి అది లాగేస్తుంది, నాశనాన్ని తీస్తుంది. అటువంటి రోగాలతో తీసుకుని చచ్చిపోయాడు. చివరికి చేసిన పాపం మళ్ళీ మానవ జన్మ ఎత్తినా వదలటం లేదు. పాత పాపం పోలేదు. బ్రహ్మహత్య అంటే మాటలు కాదు. ఈ జన్మలో ఇతనికి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు ధర్మవీరుడు. చాలా మంచివాడు, దాత మరియు మంచివాడు కూడా. కొంచెం మొండితనం ఉన్నవాడు. చాలా గొప్పవాడైనా ఈ మొండితనం వల్ల వితర్కవాదన చేసేవాడు ఎక్కువగా. ఒక రోజున ధర్మవీరుడు కార్తీక మాసంలో ఇంటి దగ్గర ఒక భజన పెట్టించాడు. అందరూ వచ్చి అక్కడ ఈశ్వర ఆరాధన, విష్ణు ఆరాధన భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. అదృష్టవశాత్తు అక్కడికి నారద మహామహర్షి నారద మహర్షి వేయించేశారు. ధర్మవీరుడు భక్తితో నారద మహాముని నమస్కరించి, మహాత్మా, ఇది కార్తీక మాసం ఏకాదశి. ఈ రోజున మీరు మా ఇంటికి వచ్చారు. దయతో నాకు పురాణం చెప్పండి. అలాగే ద్వాదశి నాడు మేము ఏమి చెయ్యాలో కర్తవ్యాన్ని బోధించండి అని అన్నాడు.
అప్పుడు నారదుడు, నాయన, మాసాలలో కార్తీక మాసం చాలా గొప్పది. ఈ కార్తీక మాసంలో పురాణ శ్రవణం ఇంకా గొప్పది. ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి నాడు పారాయణ చేయడం చాలా విశేషం. ద్వాదశి విష్ణుతిథి అని పిలుస్తారు. అంబరీషుడు లాంటి వారు కూడా ద్వాదశి పారణ చేసి తరించారు. ఈ ప్రపంచంలో ద్వాదశి చాలా గొప్పది. ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు దాటకుండానే పారణ చేసి ఇతరులకు సాలగ్రామ దానం చేసేవాడు యోగజాతకుడు అవుతాడు. నా మాట విని ఏకాదశి రోజున ఉపవాసం ఉండు. నీ చేత ఈ రోజంతా హరిభజన చేయిస్తాను. నేను నా మహతీ అనే వీణను కూడా తీసుకొచ్చాను. హరికీర్తన చేయిస్తాను నీతో ఈ రాత్రంతా. తెల్లవారయ్యాక ఇద్దరం గోదావరి నది స్నానం చేసి స్నానానంతరం మీ ఇంటికి వెళ్ళి ముందుగా ద్వాదశి ఘడియలు దాటకుండానే వంట చేయించి ఈ హరికృష్ణుడికి అంటే హరినారాయణుడికి నివేదన పెట్టి ద్వాదశి భోజనం చేసే ముందు ముగ్గురు బ్రాహ్మణుల్ని పిలిచి వారికి దక్షిణతో తులసీ దళముతో కలిపిన శాలిగ్రామాన్ని దానం చేయి. Salagrama Daanam చేసావంటే నీ సకల పాపములు పోతాయి అనగానే ధర్మవీరుడు ఒక నవ్వు నవ్వి, సాలగ్రామం అనేది ఒక రాయి, నదిలో దొరికే ఒక రాయిని దానం చెయ్యి, దానికి మంచి ఫలితం వస్తుందని అంటారేంటి మీరు మరీను అని గురువుగారితో ఉన్న చనువు వల్ల ఇలా అన్నాడు. అప్పుడు నారదుడు, అసలు రహస్యం చెప్తాను విను, నువ్వు బాధపడతావని చెప్పలేదు, ఇప్పుడు చే ఇప్పుడు చెప్తాను. మీ తండ్రి ఒకానొక జన్మలో ఒక పండితుడికి వడ్డీకి డబ్బు ఇచ్చి అది తీర్చలేదని చంపేశాడు. ఆ పాపంతో ఎన్నో జన్మలు ఎత్తి ఇప్పుడు మానవ జన్మ ఎత్తాడు. మీ మాన ఈ మానవ జన్మలో నీ తండ్రి అయి పుట్టాడు. కానీ పాత పాపం వల్ల ఒళ్ళంతా పొరలు పొరలుగా రోగాలు వచ్చి దగ్గు వచ్చి ఆయాసంతో అకాలంలో చచ్చిపోయాడు. అతను చచ్చిన మీ తండ్రి ఇప్పుడు యమలోకంలో భయంకర నరకాలు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం అతనిని నూనెలో ఈ రౌరవాది నరకాల్లో బాధలు అనుభవిస్తూ ఉన్నాడు. యమధర్మరాజు మీ తండ్రికి వేసిన శిక్షలు అన్నీ ఇన్ని కావు. ఆయన్ని చూసే వస్తున్నాను. ఆయన నన్ను ప్రార్థించి నాకు దీనికి ఏదైనా విముక్తినివ్వండి అని నన్ను అనుగ్రహించమని కోరాడు. ఆయన మీద జాలిపడి నేను మీ అబ్బాయి చేత శాలిగ్రామం దానం చేయిస్తాను. శాలిగ్రామ దానం మీ అబ్బాయి నీ పేరు మీద చేశాడంటే నీకు ఆ పాపం పోతుంది అని చెప్పాను. అందుకని నేను నీ దగ్గరికి వచ్చాను. నా మాట విని రేపు గోదావరిలో స్నానానంతరం ముగ్గురు బ్రాహ్మణులకి శాలిగ్రామ దానం చేసి దక్షిణ ఇచ్చి తులసీదళం ఇవ్వు. ఆ తర్వాత ద్వాదశి ఘడియలు దాటకుండా భోజనం చెయ్యి. ఆ మహాఫలితం నీకే తెలుస్తుంది. నీ తండ్రి భయంకరమైన దుర్భరమైన నరకయాతన అనుభవిస్తున్నాడు.
అనగానే ధర్మవీరుడు మళ్ళీ నవ్వి, మా నాన్న నరకంలో ఉన్నాడు అని చెబితే నేను నమ్ముతానా? అందులో సాలగ్రామ దానం నేను ఇష్టపడను. అన్నదానం చేయమంటారా చెప్పండి, ఎంత కావాలంటే అంత చేస్తాను, కానీ సాలగ్రామ దానము నేను చేయను అని చెప్పాడు. నారదుడు నీ కర్మ అనుభవించు అని వదిలి వెళ్ళిపోయారు ఆలోచించకుండా. ఇక్కడ విషయం ఏంటంటే, గురుతుల్యులు అని ఎవరైతే ఉంటారో వారు మన శ్రేయస్సు కోసమై మార్గదర్శకం చేస్తారు. చేయగలిగే శక్తి ఉంటే కుదిరితే చేయాలి, కానీ చేయలేని పక్షంలో ఈశ్వరార్పణం అని అనుకుని కుదరట్లేదు అనే ఒక చింతతో ఆగిపోవాలే తప్ప నిందించడమో లేదా అపహసించడమో చాలా దోషం. అటువంటి దోషాలు చేయకూడదు. ఇతను ధర్మవీరుడు అటువంటి దోషమే చేశాడు. ఆ దోషం నారద మహామునికి కోపం తెప్పించింది. దాంతో గురుద్రోహం కూడా గురుదోషం కూడా తగిలింది. ధర్మవీరుడు కర్మయోగం వల్ల భక్తుడయ్యాడు, కానీ గురువు మాట వినలేదు. గురువులు నిజంగా మహాత్ములు, నిస్వార్థంగా లోక శ్రేయస్సు కోసం సందేశాలు ఇస్తారు. అప్పుడు గురువు చెప్పినట్టు చేయాలి. ధర్మవీరుడు సాలగ్రామ దానం చేయను చేయని పాపానికి దుర్భరమైన మరణం పొందాడు. అకాల మరణం పొందాడు. చావగానే భయంకరమైన నరకానికి వెళ్ళాడు. వాళ్ళ నాన్నతో కలిసి నరక బాధ అనుభవింపసాగాడు. కుంభీపాకం, రౌరవాది అనేక నరకములు అనుభవిస్తూ ఉన్నాడు. తదనంతరం ఎన్నో జన్మలు పక్షుగాను కుక్కగాను అలా నానావిధ జంతువు రూపంలో పుట్టి తదనంతరం మానవ రూపంలో ఒక స్త్రీగా పుట్టాడు. ఈ జన్మలో స్త్రీగా పుట్టిన ధర్మవీరుడికి పెళ్ళి అయ్యి అవ్వగానే తన భర్త చనిపోయాడు. వైదవ్యంతో కుమిలి కుమిలి ఏడ్చి ఏడ్చి చచ్చిపోయాడు. అలా పది జన్మలు ఎత్తాడు ఈ ధర్మవీరుడు. పది జన్మలలోనూ స్త్రీగా పుట్టడము, పెళ్ళవ్వటము, పెళ్ళయ్యవగానే భర్త చనిపోవటం జరిగింది. పదవ మారు ఒక పండితుని ఇంట్లో ఆడపిల్లగా పుట్టాడు ధర్మవీరుడు. మళ్ళీ యవ్వనం రాగానే పెళ్లి చేశారు. పెళ్ళైన కొద్ది రోజులకే భర్త చనిపోయాడు. పూర్వజన్మ పాపం వల్ల సాలగ్రామాన్ని తిరస్కరించిన పాపానికి, నారదుని మాట కాదు అని అన్న పాపానికే గురుద్రోహం దోషం పట్టుకుంది. అలాగే నిందాదోషం పట్టుకుంది. దీంట్లో మనం ఇదివరకు కథలో కూడా చెప్పుకున్నాం, గురుద్రోహం చేయకూడదు. అలాగే నిందాదోషం అనేది ఉంటుంది. అంటే నిందాదోషం అంటే కుదిరితే చేయగలుగుతాను, కుదరకపోతే చేయలేను అని మొహమాటం లేకుండా చెప్పడం కూడా చాలాసార్లు దోషం అవుతుందన్నమాట. ప్రయత్నిస్తాను అని చెప్పడమే ఉంటుంది దైవ కార్యక్రమాలలో. అమ్మ యొక్క సేవ, నాన్నగారి యొక్క సేవ, గురువు యొక్క సేవ, అలాగే దైవ సేవ, ఈ నాలుగు చోట్ల కుదరదు అనే మాట రావడం దోషం అవుతుంది. నేను కుదిరినంత వరకు ప్రయత్నిస్తాను, ప్రయత్నపూర్వకంగా చేస్తాను అనే చెప్పాలి.
కానీ ఈ ధర్మవీరుడు ఇలా చెప్పడం వల్ల పట్టిన పాపము, గురుద్రోహము, పైన దైవనింద ఇవన్నీ కలిపి జన్మజన్మలపై అనుభవిస్తూనే ఉన్నాడు. పెళ్ళి అవ్వ అవగానే భర్త చనిపోవడం, భర్త పోయాడు నాన్న అని తన తండ్రి దగ్గరికి వెళ్ళి బతకడం ఇష్టం లేదంటూ బాధపట్టింది బాధపడుతూ ఉంది ఆ స్త్రీ. తన తండ్రికి వేదన కలిగింది. అయ్యయ్యో, ఎంత పని జరిగింది తల్లి, బోలెడు డబ్బు ఖర్చు పెట్టి బంగారం లాంటి వరుణ్ణి వెతికి తీసుకొచ్చి పెళ్లి చేశాను. చివరికి జాతకాలు కూడా చూశాను, జాతకాలు కలిసినట్టే ఉన్నాయి. అయినా అయినా అలా అతను ఎలా చనిపోయాడు అనుకుని తండ్రి బాధపడుతుంటే కూతురు విని, జాతకాలకు కూడా అందని దరిద్రమైన జాతకం నాది నాన్న అంటూ బాధపడసాగింది. ఆ తండ్రి చాలా విద్యావంతుడు, మహావిద్వాంసుడు. ఈశ్వరుడి కృప వల్ల అక్కడ దగ్గరలో ఉండే పండితులందరినీ పిలిచి కుమార్తె యొక్క వైధవ్యం గురించి, దాని దోష పరిహారం గురించి, అది ఎలా జరగాలి అని ప్రయత్నింపసాగాడు, విచారింపసాగాడు. ఆ సమయంలో ఈ ధర్మ పూర్వజన్మ ధర్మవీరుడికి గురువైన నారద మహర్షి కొంచెం జాలిపడి ఆయనే స్వయంగా వారింటికి వచ్చాడు. నారద గురువు గారు కాబట్టి గురువులకి శిష్యుల మీద ఎన్ని జన్మలెత్తినా వ్యామోహం తగ్గదు. ధర్మవీరుడు పూర్వజన్మలో తన శిష్యుడు కనుక, అతని జన్మలో స్త్రీగా పుట్టాడు కనుక జాలితో అక్కడికి వచ్చి, ఆ పండితోత్తమ, ఈ నీ కూతురు ఎవరు అనుకుంటున్నావు? ఒకానొకప్పుడు ధర్మవీరుడనే పేరు ఒక వర్తకుడికి కొడుకుగా పుట్టాడు. ఆ జన్మలో ద్వాదశి నాడు సాలగ్రామదానం చేయమంటే ఛీ అని తిరస్కరించాడు. ఈ దౌర్భాగ్య స్థితికి కారణం తనే స్వయంగా చేసుకున్నాడు. ఆ పాపం వల్ల నరక శిక్షలు అనుభవించి ఇప్పుడు మళ్ళీ భూలోకంలో ఆడపిల్లగా పుట్టి వైధవ్యం పొందాడు. ఇది పదవ జన్మ. ఇంకా పది జన్మలు ఇలా వీడు వైధవ్యం అనుభవించాలి అనగానే వెంటనే ఆ స్త్రీ నారదుని కాళ్ళు పట్టుకుని, నారద మహర్షి, పూర్వజన్మలో మీ మాట వినని పాపానికి శిక్ష అనుభవిస్తున్నాను. ఇప్పుడు మీరు రావటంతో నాకు జ్ఞానోదయం అయ్యింది. పూర్వజన్మ జ్ఞానం కూడా వచ్చింది. నా పూర్వజన్మ గుర్తుకొచ్చింది. ఈ జన్మలో నన్ను అనుగ్రహించండి అనగానే నారద మహాముని జాలిపడి అదృష్టవశాత్తు కార్తీక మాసం ముందు వచ్చాడు గనుక కార్తీక మాసం అంతా అక్కడే ఉండి రోజూ నదిలో స్నానం చేయించి, సంకల్పపూర్వకంగా ప్రతిరోజూ నక్తం చేయించి, ప్రతిరోజూ సాలగ్రామ దానం చేయించాడు. ఏకాదశి రోజు ఉపవాసం చేయించి, ద్వాదశి రాగానే గోదావరి నదిలో స్నానం చేయించి, ఆ తర్వాత పవిత్ర శాలిగ్రామం పట్టుకు <clears throat> వచ్చి బ్రాహ్మణ బ్రాహ్మణులకి మహాపండితులకి తులసి పూర్వ తులసి సమేతంగా శాలిగ్రామ దానం చేయించాడు. అలా విశేషమైన దానాలు, పూజలు, అనుష్ఠానాలు చేయించి నారద మహాముని ఆ స్త్రీ చేత చేయించారు. ఇలా దానం చేసిందో లేదో ఆ స్త్రీ చచ్చిపోయి కాలిపోయి బూడిదైపోయి ఎముకలు సహితం తీసుకెళ్ళి విసర్జన చేసిన మనిషి యొక్క రూపం మళ్ళీ భర్త బతికి వచ్చాడు. అది ఎలా అంటే నారద మహాముని యొక్క అనుగ్రహం ఉన్నది కాబట్టి. అప్పటికి చచ్చిపోయి సంవత్సరం దాటినా మళ్ళీ బ్రతికి వచ్చాడు. అప్పుడు అక్కడ చూస్తున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు ఆశ్చర్యపోయారు. అప్పుడు నారద మహాముని, నేను సాలగ్రామం ఇష్టపడతాను, సాలగ్రామం విష్ణు స్వరూపం, నా మాట ప్రకారం సాలగ్రామాన్ని దానం చేసింది కనుక మీ అల్లుడిని బ్రతికించాను, మీ అల్లుడికి ప్రాణం దానం చేశాను. ఈ అమ్మాయి పూర్వజన్మలో నా నా శిష్యుడైన ధర్మవీరుడు కనుక దయతో ధర్మవీరుడు చేసిన తప్పుని క్షమించాను. ఈ అమ్మాయి చేత చేయించిన కార్తీక మాసం వ్రత ఫలితం వల్ల మరియు సాలగ్రామ దానం వల్ల నేను పూర్ణ సంతుష్టుడనై నేను వరం ఇస్తున్నాను, అందుకని నీ అల్లుడిని బ్రతికించి తీసుకొచ్చాను అని ఆ బ్రాహ్మణోత్తముడికి చెప్పాడు. అలాగే ఇలా బ్రతికించడం అన్ని చోట్ల కుదరదు, కానీ ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు కార్తీక ద్వాదశి రోజు తలారా స్నానం చేసి సాయం సంధ్యా సమయంలో సాలగ్రామాన్ని తులసీదళంతో దక్షిణతో పాటు ఎవరికైనా దానం చేస్తే వాళ్ళు వైధవ్యం పొందరు. అలాగే ద్వాదశి నాడు సాలగ్రామ దానం చేసిన స్త్రీకి వైధవ్యం ఉండదు, పురుషునికి భార్యావియోగం ఉండదు. తల్లిదండ్రుల పేర్లు చెప్పి పిల్లలు చేస్తే తల్లిదండ్రులు ఏ నరకంలో ఉన్నా సరే నరక విముక్తి పొంది బ్రహ్మలోక ప్రాప్తిని వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. బతికి ఉన్న తల్లిదండ్రుల పేరు మీద చేస్తే వాళ్ళు ఆనంద పొందుతారు. అనగానే ఇప్పుడు ఈ స్త్రీ, అయ్యా మీరు నా చేత సాలగ్రామ దానం చేయించడం వల్ల నా భర్త బతికి వచ్చాడు, మేము సుఖంగా ఉంటున్నాము. కానీ ఒకానొక జన్మలో ధర్మవీరుడుగా నేను ఉన్నప్పుడు నా తండ్రి పరమ దుర్మార్గుడు ఒక హత్య చేసి నరకానికి పోయి నానా యాతన పడుతున్నారు అన్నారు. మరి అతను ఎలా తరిస్తాడు అనగానే అప్పుడు నారదుడు మళ్ళీ ఆనాటి నీ తండ్రి పేరు తెలుసుకుని నేను చెప్తాను, గోత్రము పేరు చెప్పి ఆయన పేరు మీదుగా ఈ ద్వాదశి నాడు దక్షిణతో తులసీదళంతో కలిసిన సాలిగ్రామ దానం చెయ్యి, నరకంలో ఉన్నవాడైనా సరే నరక విముక్తి పొందుతాడు అనగానే ఈ స్త్రీ స్త్రీ రూపంలో ఉన్న ధర్మవీరుడు మళ్ళీ సాలిగ్రామ దానం చేశాడు. ఠక్కున నరకయాతన పడుతున్న ఒకప్పుడు వడ్డీ వ్యాపారి అయిన బ్రహ్మహత్యాపాతకం చేసి ఆ పాపాన్ని అనుభవిస్తూ కొన్ని కోట్ల జన్మలు గడుపుతున్న ఆ వడ్డీ వ్యాపారి ఎవరైతే ఉన్నాడో తాను నరకం నుంచి విముక్తి పొంది హాయిగా స్వర్గానికి వెళ్ళిపోయాడు. చేయరాని పాపముల వల్ల ఎప్పటికీ నరకం నుండి విముక్తి లేని పరమ పాపాత్ముడు కూడా సాలగ్రామ దానం వారసులు చేస్తే తరిస్తారు. అందుకే కార్తీక మాసంలో పన్నెండవ రోజు రాగానే హాయిగా తలారా స్నానం చేసి పగలంతా ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండలేని వాళ్ళు శక్తి కొలది యథాశక్తి ఆహారాన్ని భుజించైనా సాయంకాలం నక్షత్ర దర్శనం కాగానే శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేసి ఇష్టదైవతం ఇష్టదేవతా ప్రార్థన చేసుకుని సాలగ్రామాన్ని, తులసీదళాన్ని, అలాగే కొంత దక్షిణని, స్వయంపాకాన్ని కలిపి బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. అలా దానం ఇవ్వడంతో ఆ రోజు కార్యక్రమం పూర్తవుతుంది. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కృతం శుభాశుభం అని చెప్పారు. అంటే శుభము అశుభము ఏదైనా సరే, జన్మ జన్మలలో చేసిన ఏ శుభాన్నైనా సరే, అశుభాన్నైనా సరే, పుణ్యాన్నైనా సరే, పాపాన్నైనా సరే అనుభవించాల్సిందే. అందులో ఎటువంటి సందేహము లేదు. ఎటువంటి పాపాన్నైనా తొలగింపటానికి శాశ్వత వైకుంఠ ప్రాప్తి ఇవ్వగలిగిన దానమే ఈ శాలిగ్రామ దానం. అందుకని ద్వాదశి రోజు శాలిగ్రామ దానం చేయడం చాలా విశేషము అని నారద మహాముని వారందరికీ చెప్పి సెలవు తీసుకున్నారు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పారు. ఇది ద్వాదశమోధ్యాయ, పన్నెండవ రోజు కథా సంపూర్ణం. ఈరోజు చెప్పినట్టుగా శాలిగ్రామ దానం చేయడం చాలా విశేషం అన్నమాట. శాలిగ్రామ దానం చేయడానికి పెద్ద ప్రయత్నం ఏం అవసరం లేదు. మీ వంతు శక్తి కొలది దగ్గరలో ఉండే శాలిగ్రామాన్ని ఎక్కడి నుంచి అయినా సంపాదించుకుని ఆ శాలిగ్రామంతో పాటు కొంత తులసి, తర్వాత కుదిరినంత శక్తి కొలది స్వయంపాకాన్ని, కొంత దక్షిణని పెట్టి తల్లి తల్లిదండ్రుల పేరు, అత్తమామల పేర్లు, భార్య పిల్లల పేర్లతో సహా కలిపి ఎంతమంది కుదిరితే అంతమంది పేర్లు చదువుకుని సంకల్పించుకుని వారందరికీ మంచి జరగాలని కోరుకుంటూ కార్తీక దామోదర ప్రీతయే తులసీదళ సమేత శాలిగ్రామ దానం సమర్పయామి అని తుభ్యమహం సంప్రతదేన మమ అని అంటారు మంత్రంలో అయితే అని బ్రాహ్మణుడికి ఇచ్చి బ్రాహ్మణుడికి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకోవడం చాలా విశేషము అని ద్వాదశి కథతో సంపూర్ణం చేశారు. శివాయ గురవే నమః.